ఆయన 2024 ఏపీ ఎలక్షన్స్ ఎవరు సీఎం అయ్యే ఛాన్స్ ఉందండి?
ఆయన ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ ఎందుకనంటే అది ఒక మాటలో నేను చెప్పలేను.
ఎందుకనా? ఓకే.
అతను చేసిన ఈ 5 years పరిపాలన గురించి నేను అనుకుంటున్నాను.
అంటే అక్కడ డెవలప్మెంట్ లేదు, రోడ్లు అసలు బాగాలేదు అని చెప్పేసి అంటున్నారు.
అన్నా డెవలప్మెంట్ లేదు లేదు అని అంటారు. ఏం డెవలప్మెంట్ లేదు? సీపోర్ట్స్ లేవా మాకు?
ఓకే.
అన్నీ ఉన్నాయి మాకు కూడా. అయితే కొద్దిగా టైం పడుతుంది. ఒకవేళ డెవలప్మెంట్ లేకపోతే ప్రజలే ఓడిస్తారు వాళ్ళని, జగన్ గారిని.
ఈ యువతల Pawan Kalyan గారు, చంద్రబాబు గారు కలిసి వస్తున్నారు కదా, అయినా కానీ జగన్ గారు వచ్చే ఛాన్స్ ఉందంటారా?
అన్న Pawan Kalyan గారు చంద్రబాబు గారు వస్తున్నారంటే కలిసి ఒకరిని కొట్టడానికి, ఒకరిని ఓడించడానికి ఇద్దరు ఎందుకు వస్తారన్న? ప్రజల్లో వాళ్ళకి నమ్మకం, వాళ్ళ ట్రాన్స్పరెన్సీ ఉంటే వాళ్ళు ఒక్కలే రావచ్చు కదా, ఇద్దరు ఎందుకు రావాలి? ఓకే, వాళ్ళు ఎంతమంది అయినా రాని, బట్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అంటే ఎలక్షన్కి వస్తారు కదా, election will decide whatever it may be.
So MLA మార్చడం వల్ల జగన్ ప్లస్ పాయింట్ అయితే మైనస్ పాయింట్ అయితే?
అస్సలకి ఎమ్మెల్యేలు ఎవరన్నా మా కాడ ఇవి మళ్ళీ జగన్ గారిని చూసి ఓటేస్తాం మేము, అంతే.
అంటే ఎమ్మెల్యే పనితీరు చూసి కూడా ఓట్లేస్తారు కదా కొంతమంది.
అసలు ఎమ్మెల్యేకి ఎక్కడ ఛాన్స్ ఉందన్న? ఎమ్మెల్యేలు ఇప్పుడు మా దగ్గర ఎందుకు నిరాశగా ఉన్నారు తెలుసా అన్న? జస్ట్ ఏదైనా సచివాలయంలో నుంచి వెళ్ళిపోతుంది ప్రజలకు ఇవ్వాల్సినవి, ఎమ్మెల్యే దాకా కూడా రావట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఎమ్మెల్యే ఒక మీటింగ్ కండక్ట్ చేసి నేను గొప్పగా ఇస్తున్నానని కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
బటన్ నొక్కుతున్నాడు అంటావా?
Because ఈ బటన్ నొక్కుతున్నాడంటే ఓకే, అందరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్, నాకు ఒక పథకం రావాలి, వాలంటీర్ తీసుకుంటారు నా డీటెయిల్స్ అన్నీ, అవి సచివాలయంలో అప్డేట్ చేస్తారు. సచివాలయంలో అప్డేట్ చేస్తే అవి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక పథకానికి ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళ లిస్ట్కి వెళ్ళిపోతుంది, కలెక్టర్ ఆఫీస్ కానీ సంథింగ్ ఆఫీస్కి కానీ, అక్కడి నుంచి డైరెక్ట్గా వస్తున్నాయి. ఇంకా మాకు ఎమ్మెల్యే ఎవరైతే ఏంటి, జగన్ గారు గెలవడం కోసం కాన్స్టిట్యూషన్లో ఎమ్మెల్యేని గెలిపిస్తే జగన్ గారికి అక్కడ సపోర్ట్ ఉంటుంది. సో మేము జగన్ గారిని ఎమ్మెల్యేని గెలిపిస్తున్నాం, that's it.
ఇంకోటి IT minister అమర్నాథ్కి కూడా సీట్ లేదు కదా, దాని మీద మీ ఉపయోగం ఏంటి?
అన్న సీట్ లేదు ఉందనేది ఇంకా ఫుల్ రిలీజ్ చేయలేదన్న.
అయింది, నిన్నే అయింది. లేదు, సీట్ లేదు.
అమర్నాథ్ గారు అంటే నాకు అది పెద్ద కామెంట్ ఏం చేయలేనన్న ఎవరి మీద కూడా, నాకు తెలియదు కాబట్టి.
ఓకే. మంత్రి పట్ల వాళ్ళ పరిపాలన అనేది ఎలాగుంది?
మంత్రి పట్ల
అదే మంత్రులు అందరూ బాగా ఎవరు ఎవరి శాఖ వాళ్ళు న్యాయం చేస్తున్నారు లేదా?
మంచిగానే చేస్తారన్న. ట్రోల్స్ ఇవన్నీ సోషల్ మీడియా చాలా అప్డేట్లో ఉంది. ఇప్పుడు నేను చెప్పినవాడు కూడా ట్రోల్ చేస్తారు, అది పెద్ద విషయం కాదు. ఎవడు పని లేనివాడు పని లేనని చెప్తాడు. నీకు నా లాభం జరిగితే నువ్వు ఓటేస్తావు, లాభం జరగకపోతే ఓటేయవు. సో
జగన్మోహన్ రెడ్డి గారి పథకాల్లో మీకు బాగా నచ్చిన పథకం?
బాగా నచ్చిన పథకాల కన్నా నాకైతే స్కూల్స్ డెవలప్మెంట్, పిల్లలకి ఫుల్ ఫీజు కట్టడం, అమ్మ ఒడి కూడా గుడ్.
అమ్మఒడి.
అమ్మ ఒడి
అదే కదా స్కూల్ ఫీజు కట్టారు.
మళ్ళీ డ్వాక్రా మహిళస్కి ఏవో ఫండ్స్ రిలీజ్ సంథింగ్ చేస్తారంట, నాకు తెలియదు, మా మమ్మీ చెప్తారు కానీ ఇంకొక విడత కూడా తీసేస్తారంట, జీరో వడ్డీ అవన్నీ నాకు తెలియదు, బట్ సమ్ గుడ్
అంటే జగన్ గారి పరిపాలనలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు చూస్తే అసలు ఏమీ లేవు కదా బ్రో, ఒక్కటి కూడా ఇది కట్టారు అని చూపించడానికి ఏమీ లేదు.
అన్న.
మీరు ఎట్లా మళ్ళీ వస్తారని చెప్పేసి.
అన్న ఒకటి కట్టడానికి టైం పడుతుందన్న. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో కట్టాము.
ఇప్పుడు పోలవరం ఆల్రెడీ పూర్తయింది కూడా.
ఒక్కటి చెప్తున్నా అన్న, ఒక్కటి చెప్తున్నా. జగన్ గారు ఒకటి కట్టడానికి ఇప్పుడు మన ఇల్లు కట్టుకోవడానికి 2 years time పడుతుంది, ఈజీగా పడుతుంది. 2 years corona. Seaports కట్టాలన్నా కానీ అది అక్కడ వెళ్ళి రాయేస్తే సీపోర్ట్ కట్టలేం కదా. ఎంత వర్క్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ చేయాలి, చేస్తారు.
ఓకే. పోలవరం 70% పూర్తయింది. ఇలా 4 సంవత్సరాల్లో 30% పూర్తి చేయలేకపోయారా?
అయ్యా అది పోలవరానికి ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఫండ్స్ రిలీజ్ చేసిందంట.
హ్మ్.
ఇంకా ఫండ్స్ అడిగితే పోలవరం జగన్ గారు అందుకే కదా పోలవరాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చారు. ఇచ్చి దాంట్లో ఎంత ఉందో లెక్క చెప్పమన్నారు. 70% వర్క్ అయిపోయిందని అంటారు. అందులో ఆ 70%లో కూడా ఎన్ని ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఆ డ్యామ్స్ క్రాక్ వచ్చాయనుకోండి, మేము 30% క్రాక్ అయిపోయింది, మేము ఇచ్చేసాం పోలవరం వాటర్ రిలీజ్ చేస్తే డ్యామ్స్ క్రాక్ అయితే, అంటే 70% వర్క్ చేసిన వాళ్ళు ఏమో మంచిగా చేశారు, 30% చేసిన వాళ్ళు అంటే మంచిగా చేయలేదు, డ్యామ్ క్రాక్ అయింది, అప్పుడు నీళ్ళు ఇచ్చాము గవర్నమెంట్ వేస్ట్ అని జగన్ గవర్నమెంట్ అందరు. అవన్నీ చేసుకొని చిన్నగా ఇస్తారన్న, టైం పడుతుంది.
మరి ఏపీ క్యాపిటల్ ఎక్కడ అంటారు ఇప్పుడు present?
AP capital 3 government okay state అది అంటే I mean కోర్టు ఏమో అమరావతి తీసుకొని అంటారు, కేంద్రానికి ఇచ్చారంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నదే చేస్తారన్న.
దానికి కూడా కేంద్రానికి ఇచ్చాడా?
వాళ్ళు చెప్పారు, కోర్టు చెప్పింది, ఎస్ఐ చెప్పాడు,
అంటే లా అండ్ ఆర్డర్ని పట్టించుకోరంటారా ఏపీ?
ప్రజలకు మంచి జరిగేది పట్టించుకుంటారు. కొన్ని కొన్నిసార్లు లా అండ్ ఆర్డర్ కూడా బ్రేక్ చేస్తాం మేము, అంతే అంతే
సో 2024 వైసీపీ ఫామ్ చేస్తుంటారా?
అన్న. మీరు క్యాపిటల్ క్యాపిటల్ అంటారు, 500 కోట్లు 5 లక్షల కోట్లు, సరే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, 10 లక్షలు తీసుకెళ్ళి ఏమి లేని చోట పెడతాను, ఆ 10 లక్షలు నేను కట్టడానికి 10 సంవత్సరాలు పట్టింది అనుకోండి, 10 లక్షలకు వడ్డీ ఎంత వస్తుంది తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ ఆ వడ్డీ తీసుకెళ్ళి అక్కడ పెడితే డెవలప్ అయిపోద్ది వైజాగ్.
సరే, క్యాపిటల్ కన్ఫర్మేషన్ అనేది స్టార్ట్ కూడా చేయలేదు కదా అని ప్రజలు అడుగుతున్నారు. దానికి
ఇచ్చారు కదా, ఇచ్చాడు 3 క్యాపిటల్స్ అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కోర్టులో ఉంది, కోర్టుతో పోరాడతాడు జగన్మోహన్ రెడ్డి, ఇది తప్పు అని తేల్చుకొని వస్తారు బయటికి. ఇంకా అదేం అయిపోలా, తేల్చుకొని వస్తారు. అదేముందాడ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పారు, 500 లక్షల కోట్లు ఆడ పెట్టి వడ్డీలు ఎంత వస్తాయి, 10 సంవత్సరాల డెవలప్మెంట్ ఎప్పుడు అవుతుంది, ఏమన్నా మనకాడ అంత బడ్జెట్ ఉందా? మీరు ప్రతి ఒక్కటి క్లియర్ ఫాలో అవ్వాలి. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కానీ, బయట ప్రజలు చెప్పింది కానీ, మనకేదో రియల్ ఎస్టేట్ పడిపోయింది అంత అది తప్ప ఏం లేదన్న. అక్కడ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారు ఎమ్మెల్యేగా, ఓడిపోతే అడగండి.
లోటు బడ్జెట్లో ఉందన్నారు కదా, లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రానికి సంక్షేమ పథకాలు కాస్త కూస్త ఇవ్వాలి కానీ చేయాలి కానీ లోటు బడ్జెట్లో పోయి దేని స్థితిలోకి తీసుకోపోవాల్సినంత అవసరం ఏముంది?
ఇప్పుడు దాకా ఇచ్చిన పథకాలన్నీ
ఈ రోజు శాలరీలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్నారంటే
ఓకే, ఆ శాలరీలు ఇవ్వలేదు, ఎవరు రోడ్డు ఎక్కారు? శాలరీలు ఇవ్వలేదని ఎవరు రోడ్డు ఎక్కారు అన్నా?
అంగన్వాడీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు కదా!
అస్సలు అది జరిగే పనే కాదన్న.
వాటి శాలరీ కాదు.
అంగన్వాడీ వాళ్ళకి 4,000 నుండి 10,000 వచ్చాయి. ఇంకా వాళ్ళకి అంటే ఒక అంగన్వాడికి 10,000 నుంచి 20,000 26,000 ఇవ్వాలా? ఒక కానిస్టేబుల్కి ఎంత తెలుసు అన్న ఫస్ట్ శాలరీ ఇచ్చేది?
టీచర్స్ ర్యాలీ చేశారు, అది మీరు చూసారా లేదా? బహుశా శాలరీలు కూడా సరిగ్గా పడట్లేదని చాలా మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితులు ఉన్నాయి ఈరోజు.
ఏ చేశారు టీచర్స్, ఇప్పుడు చేయమనండి
ఆల్రెడీ రేపు ధర్నా ఉంది చూడండి త్వరలో.
ఏపీలో జరుగుతుంది.
అన్నా. ఎలక్షన్ వస్తుంది, వస్తారు అందరూ, డ్రామాలు జరుగుతాయి పోతాయి, ఏమి జరగదన్న.
ఆ రోజు
ఎలక్షన్ ముందులే కదా డ్రామాలు జరిగేది. ఇప్పుడు ఏదన్నా మీటింగ్ జరుగుతుంటేనే కదా డ్రామాలు వస్తాయి, జరుగుతాయి, పోతాయి. It's all paid artist, డ్రామాలు జరుగుతాయి పోతాయి.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఏం అన్యాయం జరగకుండానే రోడ్డు మీదకి వస్తున్నారు
రోజు మద్దతు ఇవ్వడం ఏంటి?
ఏం అంటే ఈరోజు ఆ రోజు
ఈరోజు ఉపసంహరించుకోవడం ఏంది? ఎక్కడ కూడా ఒక ఇటుకరాయి పెడైన పరిస్థితి, ఎక్కడ కూడా మూడు రాజధానులు అని చెప్పి ఎక్కడ కూడా ఒక ఇటుకరాయిని కూడా పెట్టని పరిస్థితి,
ఎక్కడ అంటే ఇప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎక్కడ కాకుండా మీరు వెళ్ళి ఇంకో చోట కూడా కట్టమంటారా?
రోడ్లు అధ్వాన పరిస్థితి, రోడ్లు అధ్వాన పరిస్థితి, డెవలప్మెంట్ నీళ్ళు, కంపెనీలు లేవు, మధ్య
ఎక్కడ ఎక్కడ ఏదో ఒక చోట గుంత తీసుకొని అన్న అస్సలకి సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే జగన్ గారి గురించి ట్రోల్ చేయడానికి ఏం లేదు. సో ఇంకా 10, 20 తీసుకొస్తారు. అవి ఉన్న ఒక్కదాన్ని రోడ్లు రోడ్లు అంటారు. ఉద్దానంలో కట్టింది మీకు కనపడదా? ఉద్దానంలో కట్టింది మీకు కనపడదా?
ఇసుక మీద దందా అన్నారు, ఇసుక మీద దందా, మద్యం మీద దందా.
ఏం చేశారు అన్న? ఓకే, చంద్రబాబు టైంలో ఇసుక మీద ఎంత లారీ ఫ్రీగా వచ్చిందా మీ ఇంటికి ఏమన్నా? ఆ టైంలో కూడా 15,000 తీసుకున్నారు, ఇప్పుడు కూడా అదే తీసుకుంటున్నారు.
ఆ రోజున 2000, ఆ రోజు 2000 ఉన్న ఆ రోజు ఉన్న 2000 పరిస్థితి అయితే,
2,000 ఇప్పుడు మా బాబాయ్ కాల్ చేసి అడగమంటారా? 2,000 మేము రియల్ ఎస్టేట్లో మా బాబాయ్ కూడా 2,000కి ఇసుక వచ్చిందా మీ ఇంటికి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాకు లారీ అప్పుడు 15,000, ఇప్పుడు 15,000 అన్న.
ఆ రోజు 2500 ఉన్న పరిస్థితి అయితే ఎగ్జాంపుల్, ఈ రోజు 4000 పరిస్థితి ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందంటే.
ఓకే, this is కరెక్ట్. నువ్వు ఓకే, ఇప్పుడు మనము ఆ టైంలో బియ్య బస్తా 1600కి అమ్ముకున్నాం, ఈరోజు ఎంతకు అమ్ముతున్నాం? రూపాయి వాల్యూ పెరుగుతుంది అన్న, దాని వాల్యూ కూడా పెరుగుతుంది. ఓకే, అంతే.
Okay bro, thank you.
Okay.
Thanks.